ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కానీ తెలుగు ఇండస్ట్రీలో కానీ స్టైలిష్ స్టార్ Allu Arjun చేసిన పని ప్రస్తుతం వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా నంద్యాలలో బన్నీ ప్రచారం చేయడం ఇప్పుడు చర్చాంశంగా మారిన విషయం తెలిసిందే. దీనికి ప్రధాన కారణంగా మెగా ఫ్యామిలీ కాబట్టి పవన్ కళ్యాణ్కి Allu Arjun సపోర్ట్ చేస్తారని అంతా అనుకున్నారు. అందరి ఊహలకు తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్కు మద్దతు ప్రకటించారు. నీ ప్రయాణంలో అనుకున్నది సాధించాలి, సేవ చేయాలని, సేవకి అంకితం కావాలని ఎంచుకున్న ఈ మార్గం పట్ల నాకెప్పుడూ గర్వంగానే ఉంటుంది. ఓ కుటుంబ సభ్యుడిగా నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను. మీరు అనుకున్నది సాధించాలని కోరుకుంటున్నానని బన్నీ ట్వీట్ చేశారు. దీంతో జనసేనకు Allu Arjun మద్దతు ప్రకటించారని మెగా ఫ్యాన్స్ అంతా మురిసిపోయారు. అయితే బన్నీ మద్దతు కేవలం పిఠాపురం వరకు మాత్రమే ఉందని, పార్టీ మొత్తానికి లేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అందే నంద్యాలకు వచ్చేసరికి వైసీపీ అభ్యర్థి అయినప్పటికీ తన మిత్రుడి కోసం బన్నీ బరిలోకి దిగారని అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇకపోతే ఈ ఇష్యూపై మెగా ఫ్యామిలీ హీరోలు కూడా స్పందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా వరుణ్ తేజ్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర రాజకీయాల్లో బాబాయి ఒక చరిత్ర సృష్టించబోతున్నారు, ప్రజలకి మంచి చేస్తారు ఆయన. ఇక బన్నీ ఇలా చేశారేంటని కొందరు అడిగితే అది వ్యక్తిగత విషయం మాత్రమే, రాజకీయం చేయొద్దు దీన్ని, ఇక్కడ బాబాయ్కి వ్యతిరేకం ఎవరూ లేరు అంటారట వరుణ్ తేజ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.